Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నో చూద్దాం. వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఈరోజు నవంబర్ 15, 2025కి సంబంధించిన వీడియో. మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం, ఆవుల రేట్లు మొత్తం.
పట్టుకో కట్టి
ఏ ఊరు మనది?
నరకలే చెల్లిస్తారు
నాగర్కర్నూలు పక్కలేది చెర్ల ఇటిక్యాల మండల్ అదే కదా, తాడూరు మండల్ చెర్ల ఇటిక్యాల.
తాడూరు మండలం.
కట్టిందా ఇది?
ఈయననే అయింది వారం రోజులు.
వారం 10 రోజులు ఇంతదా? ఎన్ని ఈతలు ఇది ఇప్పటివరకు?
మూడో అయింది.
ఇది మూడో ఈత. గడెం కూడా పోయినట్లుంది. ఏ పక్క పోయింది గడెం?
దాబాల
దబల్ సైడ్. ఏమి ఇచ్చింది పాలు అప్పుడు ఇన్నప్పుడు?
చాకు పిండుకుంటాం, దూళ్ళు మంచిగా ఉడతాయి.
దూళ్ళు బాగా ఉడతాయని చాయ్ పూర్తి వండుకుంటారు. మంచిగా ఇస్తుందా పాలు? ఇప్పుడు ఏమన్నా అంటదా? ఒకసారి ఇట్లా చేయి పెట్టుపో. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు, మంచి సాదావు. ఎంత రేట్ అంటే 70,000 రేటు చెప్తున్నావు.
70
అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా?
ఇప్పుడే వస్తున్నాయి ఇక్కడ.
ఇప్పుడే సంతకు వచ్చినావు. అడిగిన రాట్లకెళ్ళి ఊర్లో ఇట్లా మళ్ళా మీ ఊర్లో ఎవరికి చెప్పలే, సంతకు డైరెక్ట్ పట్టుకొచ్చినావు.
అడగలే, నేను చెప్పలే ఊరికే పట్టుకుంటా.
నెంబరు చెప్తావా నువ్వు?
నెంబర్ ఏం చెప్పలే.
చెప్పు ఒకసారి మళ్ళా.
78421 72124.
78421 72124. ఎవరికైనా కావాలనుకుంటే సేద్యం పని చేస్తుందంట. కావాలనుకుంటే. ఏం పేరు నీ పేరు?
తిరుపతి.
తిరుపతి అని అంట రైతు పేరు అయితే. ఫండ్స్ ఈడ కూడా రెండు పెద్ద సైజు ఆవులు అయితే ఉన్నాయి. ఇలా అడుగుదాం. నమస్తే నమస్తే. ఎట్లా ఆవులకి ఇవి? ఎంత సత్యనారాయణ? ఎంత? 2,50,000, 2,50,000 అంట. రెండు భారీ సైజు ఉన్న ఆవులు అయితే మరి ఆవులు బాగున్నాయి, రేటు కూడా భారీగానే ఉంది. రెండు కట్టినాయి ఇవి? యాదానికి ఉంది దూడ? ఈ దూడ ఈ ఆవుదా? ఈ ఆవుది లెఫ్ట్ సైడ్ ఆవుది అయితే పేదూడ ఉంది. లెఫ్టా రైటా? మన రైట్ సైడ్ ఆవును. అడిగిరు ఎవరన్నా మరి? ఎంత అడిగినరు? 1,80,000 అడిగినరు ఆల్రెడీ. మరి నువ్వెంత ఇద్దాం అనుకుంటే?
రెండు పైన అయితే ఇద్దామని.
రెండు పైన అయితే ఇస్తావు. ఇప్పుడు అది ఇస్తుందా పాలు మళ్ళా? ఎన్ని ఇస్తుంది? 2.5 2.5 లీటర్లు ఇస్తుంది. ఏమంటలేదు పాలు వింటే కూడా. కర్ణాటక వాళ్ళు 1,80,000 అడిగినారు. నువ్వు ఫైనల్ 2 అయితే ఇస్తావు, 2 లక్షల పైన అయితే ఇస్తావు. ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది? ఇది ఈ వారం 8-10 రోజులు అవుతుంది. నెంబర్ చెప్పు ఒకసారి నీది. 970 173 4730. ఇదేమన్నా అంటుందా చేయి పెడితే? ఇంటికాడ పెట్టని కానీ సంతకు వస్తే బెదిరిందే. వ్యాపారం చేస్తారు. ఎవరికన్నా కావాలనుకుంటే నెంబర్ చెప్పినావుగా, 970 173 4730.
970 173. రెండు పని కూడా పోయినాయి.
సేద్యం పని కూడా పోయినాయి రెండు. నమస్తే నమస్తే. రెండు గడవలు పోయినా. అదెంత ఇదెంత? అవతలది ఎంత ఇవతలది ఎంత? ఇది రైట్ సైడ్ది 55 అంట, అవతలది లెఫ్ట్ సైడ్. ఇది ఈయననీకి రెడీగా ఉందంట, రెండు పళ్ళలో ఉందంట. తొలుసురా ఇట్లా?
ఇదేమో 6 ఉంది.
అది 6 పళ్ళు. అదెంత? 65 అంటావు. అడుగుతుండ్రా అది ఎవరన్నా?
సైజు ఇది
సైజు 55.
58.
8 58 అడిగిరా దాన్ని ఎవరన్నా?
అనా 53 అడిగినా
అడుగుతుండ్రా దాన్ని? 53 అడిగినరు. నువ్వు ఇచ్చే రేట్ ఎంత?
నేను లాస్ట్ 58 తెప్పిస్తాను.
58 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
జవాయిపల్లి
జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా.
అరక కాడికి పట్టుకో పని పో బురసు.
గ్యారంటీ. నెంబర్ చెప్పు సారే.
913343
9133438460. Ramaswamy. Contact చేసి మాట్లాడు. ఈయన నీకు ఉందా? ఎంత ఎంత రేటు? 55,000 అంట. ఎన్ని రోజులు అయినొచ్చు ఇది?
వారం రోజులు
వారంలో ఇంతది. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగిరి 45,000 అడిగింది.
ఎంత అడిగిరు? 45,000 అడుగుతున్నారు. నువ్వు ఇచ్చే రేటు?
50 అయితే ఇస్తాం. మన ఊరేది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు శేఖర్. నెంబర్ చెప్పు. ఎన్ని తెలియనింది ఇంతవరకు?
ఫస్ట్ ఇతనే.
ఇప్పుడే తొలసూరే. నెంబర్ చెప్పు. 6281228193. ఎవరికైనా కావాలనుకుంటే ఈ రాయన్పల్లి శేఖర్ను కాంటాక్ట్ చేయండి. యా ఊరు మనది? బొల్లారం, తుంకుంట బొల్లారం మండలే. అది వీపనగండ్ల వస్తుందా? కట్టిందా ఇప్పుడు? అది కట్టేలేదా? ఇంతవరకు ఈనిందా? ఎన్ని ఈతలు ఈనింది? ఒక ఈత ఈనింది. ఎంత రేటు ఇప్పుడు ఇది? 45,000, 45,000 చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా వచ్చి మళ్ళా?
అడిగింది.
ఎంత అడిగాను?
37 అడిగింది.
37 కాడికి అడిగినారు. మీరెంతలో ఉన్నారు మళ్ళా?
మేము 42 వరకు ఇచ్చి పెడతాం.
42 వరకు వస్తే ఇడిచి పెడతారు. ఏం పేరు?
యశ్వంత్.
యశ్వంత్. నెంబర్ చెప్పు. కట్టినట్లే కొడుతుంది అది, కట్టలేదు అసలు.
నెంబర్ ఎప్పుడా?
6300521961. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు మళ్ళీ. రైతు. నీదెంత బ్రదర్ ఇది ఆవు? 45. ఈయన నీకు ఉందా? 20 రోజుల్లో డెలివరీకి రెడీగా ఉంది. ఎన్ని తలిగినట్టు ఇది? 4 అయిపోయింది, ఇప్పుడు ఇంత ఐదో అవుతా. గడెంగిట్లో పోయిందా ఇది? మామూలుగా పోయింది. ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. నీ పేరేం పేరు? అంజిబాబు. అయితే రేట్ ఎట్లా మళ్ళీ ఇది? రేట్ ఎంత? 40 పైన అయితే ఇస్తావు. అడిగిపోయారు ఎవరన్నా? 35 కాడికి అడిగిపోయినరు. నెంబర్ చెప్పు సార్ నీది. 8466069861. ఎవరికైనా కావాలంటే ఈ అంజిబాబు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ. నీవేనా ఆవులు ఇవి? కట్టినా ఇవి?
కట్టినవి.
నేత చూడే.
మేతసూడి.
ఎన్ని నెలలు ఉంటాయి? తొలసూరువి రెండు.
తొలసూరు.
ఎన్ని నెలలు ఉంటాయి?
3 నెలలు దాటి 4 నెలలు పడినావు.
రెండు 3 నెలలు దాటి 4 నెలలు పడ్డాయి.
3 నెలలు అయింది.
3 నెలలు అయింటాయి. ఏ ఊరు నీది?
నందిని.
నందిన్నే, కేటిదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రెండింటికి ఎంత?
రెండింటికి 75 చెప్పిన, 80 75 ఇచ్చేది.
80 చెప్పుకని చెప్పి 75కి అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి నీది.
కొట్టుకో.
చెప్పు కొట్టుకు.
96
96
40 18 23 15.
40 18 23 15.
అంతే.
అంతేనా? కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. నందిని కేటిదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు?
రామప్ప.
రామప్ప. నమస్తే. వచ్చిండు. ఎట్లా ఇది? 70. దూడ పేదూడనా? ఎన్ని నెలలు ఉంటుంది ఇది?
4 నెలలు.
4 నెలల పేదూడ 70,000. రెండింటి కలిపి ఆవు తల్లి. ఇస్తుందా పాలు గిట్లా మళ్ళా? ఎన్ని ఇస్తుంది? లీటర్ దాకా పాలు ఇస్తుంది. పొద్దున లీటర్, సాయంత్రం లీటర్. అడిగిరు ఎవరన్నా?
అడిగి 60 దాకా.
60,000 అడిగినారు. మీరు ఎంత కొన్నారు లాస్ట్ మళ్ళా?
68.
68 అయితే ఇస్తారు. మన ఊరు?
కొట్టేం గ్రామం.
వట్టెం, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? సీను. నెంబర్ చెప్పు. 6300832687. వ్యాపారం రైతా? రైతా అంట అయినా మళ్ళీ ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. కూడా
కొద్దిగా తంత తాడు కట్టాలి.
రోజు ఇంటికాడ అయినా అంతే.
అంటే ఇంటికాడ అన్నది కానీ ఇక్కడ.
ఈడ మంది సంతాలు ఉన్నారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు ఇట్లున్నాయి. మరి మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.